సో ఈవినింగ్ మంచి చాయ్ తాగుతున్నారనుకోండి, దాని పక్కన ఏ పకోడియో ప్రతిసారి తింటూనే ఉంటాం కదా. కానీ మీరు స్ప్రౌట్స్ రెడీ చేసుకొని, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం రేపు ఎల్లుండో స్ప్రౌట్స్ తిందామని రెడీ చేసుకుంటాం, కానీ రేపు ఎక్కడికో వెళ్ళిపోతామని ఆ రోజు తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు ఈ వడలు చేసుకుంటే రేపు కానీ ఎల్లుండి వరకు కూడా ఇవి చక్కగా ఉంటాయి, ఎందుకంటే వీటిని మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. సో ఇలా మొలకెత్తిన స్ప్రౌట్స్ నేను శనగలు, అలసందలు, పెసర్లు, బొబ్బర్లు 4 రకాలు తీసుకున్నానండి. వీటిని చక్కగా కడిగి నానబెట్టి ఒక వన్ నైట్ అంతా వాటిని నానబెట్టుకున్నాము. నెక్స్ట్ రోజు అవన్నీ తీసేసి ఒక మస్లిన్ క్లాత్లో వేసి ఇలా చిల్లురు గిన్నెలో పెడతామన్నమాట. లేకపోతే వడగట్టేసి ఇట్లాగే పెట్టినా కూడా చక్కగా ఇలా మొలకలు వచ్చేస్తాయి. వీటితో మనం వడలు చేసుకోవచ్చు. ఈ అలసందల ఆర్ ఈ మిక్స్డ్ sprouts vada మీరు అవెన్లో బేక్ చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. నేను ప్రస్తుతానికి చాలా ట్రెడిషనల్ వేలో డీప్ ఫ్రై చేసేస్తున్నాను, బట్ నేను ఎయిర్ ఫ్రైయర్ కూడా చాలా విరివిగా వాడుతున్నాను ఈ మధ్య. సో దాంట్లో చేసుకునే రెసిపీస్ కూడా నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇది యాజ్ it ఈస్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టేసేయచ్చు. మరి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒకసారి త్వరగా చూసి రండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
So చూసారు కదా, అన్ని చాలా బేసిక్ సింపుల్ ఇంగ్రీడియంట్సే. మరి టకటక వంట మొదలెట్టేద్దాం. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం నువ్వులు వేయించుకోవాలి. అయితే ఎప్పుడు ఫస్ట్ ఏం వేయిస్తున్నా నువ్వులే ఫస్ట్ వేయిస్తే బెటర్, ఎందుకంటే పల్లీలు వేయించాక నువ్వులు వేస్తే ఏమవుతుంది, ప్యాన్ చాలా ఎక్కువ హీట్ అయిపోయి ఉంటుంది. పల్లీలు వేయించడానికి ఎక్కువ హీట్ కావాలి కదా, నువ్వులకు అంత అక్కర్లేదు, టకటక పాప్ అయిపోతూనే ఉంటాయి. సో నేను నువ్వులు ఇవి టక్కున వేగిపోతే ఎక్కువసేపు పట్టదు. ఇవి కొద్దిగా వేగుతూ ఉండగా పల్లీలు వేసేసుకుందాం. ఇది వేయించి తీసి పక్కకు పెట్టి పల్లీలు వేసుకుందాం. దీంట్లోనే వేస్తే అవి వేరేగా ఇవి వేరేగా వేగుతాయి. మీ ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ కొనుక్కుందామని ఎవరైనా అనుకుంటూ ఉంటే పల్లీ చట్నీలకి, ఏదైనా పన్నీర్ టిక్కాలు కానీ ఏదైనా కొంచెం డైట్ ఫుడ్ చేస్తూ ఉంటే చాలా బాగా పనిచేస్తుందండి ఎయిర్ ఫ్రైయర్. చూసారా, ఈ నువ్వులు ఇట్టే వేగిపోయినాయి, ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వీటిని వేసేసుకుందాం.
దీంట్లోనే కొన్ని పల్లీలు, అవి వేగుతూ ఉంటాయి. ఇవి వేగే లోపల ఈ మిక్సీ జార్లో నువ్వులతో పాటు ఆల్రెడీ ఇలా మొలకలు వచ్చిన స్ప్రౌట్స్ అన్ని మొలకలు, శనగలు, పెసర్లు, బొబ్బర్లు, అలసందలు ఇవన్నీ వేసి అలాగే పల్లీలు కూడా వేయాలి. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, మంచిగా ఫ్లేవర్, నాకు చాలా ఇష్టం కొత్తిమీర, I just love కొత్తిమీర. సో కొత్తిమీర, అలాగే ఇప్పుడు బాగా సీజన్ కాబట్టి ఉల్లిపొరక అంటే స్ప్రింగ్ ఆనియన్ చక్కగా దొరుకుతుంది కాబట్టి స్ప్రింగ్ ఆనియన్, అలాగే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవి రెండు కొద్దిగా, ఉప్పు తగినంత, అలాగే కొద్దిగా కారం. కారం చూసి వేసుకోండి, పిల్లలు కూడా తినేవాళ్ళు ఉంటే. నేను చాలాసార్లు చెప్పేది ఈ విషయమే, ఎందుకంటే మా ఇంట్లో పెద్ద గొడవ యుద్ధాలు జరుగుతాయి. సో ఇవి కొంచెం వేగగానే పల్లీలు కూడా వేసేసుకుందాం. అయితే దీంట్లో చాలామంది బైండింగ్ కోసం శనగపిండి కానీ ఏదైనా వేస్తారు. నేను ఈ మధ్య కొత్తగా ఏం చేస్తున్నానంటే బైండింగ్ కోసం నేను ఇట్లా ఓట్స్ ఉంటాయి కదండి, మనకి మసాలా ఓట్స్ దొరుకుతాయి కదా, అవి తెచ్చుకుంటున్నాను. ఫ్లేవరు ఉంటుంది, అలానే రాంగ్ శనగపిండో ఏవో వేయకుండా. అంటే మా ఆయన బేసిక్గా ఎప్పుడైనా డైట్ చేస్తున్నప్పుడు, ఎప్పుడైనా కదా, ఎప్పుడు డైట్ చేస్తూనే ఉంటాడు. తను డైట్ చేసేటప్పుడు రాత్రిళ్ళు కొంచెం సాలెడ్స్ ఏమైనా గ్రిల్డ్ కావాలి అంటే కొంచెం కర్డ్లో ఇంకేమైనా వేసే బదులు ఇది వేస్తూ ఉంటాను. నేను ఒక పన్నీర్ టిక్కా చేయడం మొదలుపెట్టాను, ఇది ఎయిర్ ఫ్రైయర్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీపుకు చాలా నచ్చింది ఆ డిష్. సో ఆ డిష్ నేను ఒకసారి మీకు చేసి చూపిస్తాను అన్నమాట. ఈ పల్లీలు కూడా వేస్తున్నా. ఇంతకీ పల్లీలు ఎందుకు వేస్తున్నానంటే క్రష్డ్ పల్లీలు తగులుతూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ డిష్కి. Because మిగిలిందంతా కొంచెం నలిగిపోతుంది కదా, పన్నీర్ ఒకటి పల్లీలు ఒకటి కొంచెం క్రష్డ్ అయిపోయి భలే ఉంటుంది. ఇప్పుడు నేను ఇమీడియట్గా నూనె వేసుకుంటున్నాను. చెప్పా కదా కొంచెం డీప్ ఫ్రై అని, సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇదేమో మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడే ఈ పౌడర్ వేయట్లేదు, ఏది ఓట్స్ పౌడరు. అలాగే యాక్చువల్లీ ఉల్లిపాయ కూడా వేయాలి, కానీ వేద్దాం ఫస్ట్, ఇది అయిపోయినాక వేద్దాం.
ఇప్పుడు ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదా, చూడండి ఇట్లా మీకు ఒత్తుతూ ఉంటే చక్కగా ఇలా వచ్చేస్తాయి. ఎందుకంటే అన్నీ బాగా నానినవి కదా. కాకపోతే నేను దీంట్లో కొద్దిగా ఓట్స్ పౌడర్ ఎందుకు వేస్తానంటే ఒక ఫ్లేవర్ వస్తుంది దాన్ని, చాలా బాగుంటుంది చూడండి. సో దీంట్లో ఇది డీప్ ఫ్రై చేస్తున్నామని కానీ లేకపోతే మంచి ప్రోటీన్ కదండి దీని టిక్కీస్. మీరు డెఫినెట్గా షాలో ఫ్రై చేసుకోవడము లేకపోతే ఎయిర్ ఫ్రైయర్లో చేసినా కూడా చాలా బాగుంటుంది. నేను ఇవాళ డీప్ ఫ్రై చేస్తున్నాను. కాకపోతే ఇది దీంట్లో ఇంకా రా మెటీరియల్ ఏం లేదు, అన్నీ తినగలిగేవే కదా. ఇప్పుడు ఉల్లిపొరక అలాగే తినచ్చు, అట్లాగే దీని పేరేంటి, మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పచ్చిగా తినేవే. కొత్తిమీర, ఇప్పుడు వేసిన స్ప్రౌట్స్ కానివ్వండి, అన్నీ ఒక్క ఈ ఓట్స్ తప్ప. ఓట్స్ కూడా ఒక 2 నిమిషాలు సెగ తగిలితే చక్కగా ఉడికిపోతుంది. కాబట్టి ఓట్స్ కూడా అంత పెద్ద కుకింగ్కి టైం తీసుకునే ప్రాసెస్ ఏం కాదు. సో ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఈ ఓట్స్ పౌడర్ వేస్తున్నాను. అయితే ఈ తేమ సరిపోతుంది ఆ ఓట్స్ పౌడర్కి కూడా చక్కగా. చూసారా, ఈ బజ్జీలకి చక్కగా అవుతున్నాయి. నేను చాలా సన్నగా తరిగిన ఉల్లిపాయ వేస్తున్నాను, because ఉల్లిపాయ తగిలితే బజ్జీకి ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక కప్పు ఛాయ్ తోటి ఈ వడలు తింటుంటే ఉంటుందండి సామిరంగా లాగా. అందుకని ఖచ్చితంగా ఈవినింగ్ స్నాక్ టైం అయితే ఇవి చేసుకోండి. లేదా మీ పిల్లలు దాని పేరేంటి ఎక్స్కర్షన్కో డే ఎక్స్కర్షన్స్కి వెళ్తారు కదా, అలాంటప్పుడు కూడా ఇవి చేసుకోవచ్చు. అయితే ఉల్లిపాయలు వేయకండి అలాంటప్పుడు, సాయంత్రం వరకు ఉండవేమో అందుకని. అదర్వైజ్ చాలా బాగుంటుంది. అంతే. ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఓకే, ఇప్పుడు మనం టిక్కాలు చేసుకుందాం వీటితోటి. అయితే ఇది యాజ్ it ఈస్గా తినొచ్చు అన్నాను కదా, ఉప్పు చూసి క్లోజ్ చేస్తా దీని ఎవ్వరం. సో మనం ఇలా వడల్లాగా చేసుకుందాము. అయితే ఈ వడల్లాగా చేసుకున్నవి అన్నీ ఫస్ట్ అయిపోయాక అప్పుడు కొంచెం నువ్వులు అద్దుదాం, బాగుంటాయి.
చెప్పాను కదా, వీటిని హ్యాపీగా షాలో ఫ్రై ఇట్లాగే కూడా షాలో ఫ్రై చేసుకోవచ్చు. డెఫినెట్గా ఎయిర్ ఫ్రైయర్లో కూడా అంతే బాగుంటాయి. సపోజ్ మీరు ఏ డైటో ఏదో చేస్తున్నారనుకోండి, దీనంత హెల్దీ ఏముంది చెప్పండి. మొత్తం స్ప్రౌట్సే వేసాం, అంత ప్రోటీన్, ఇంత నువ్వులు వేసాం, పల్లీలు వేసాం, ఫుల్ ప్రోటీన్. సో ఈ టిక్కాలు షాలో ఫ్రై కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టి కొంచెం ఆయిల్ బ్రష్ చేస్తే చాలు. ఏదైనా ఒక సాలడ్ తయారు చేసుకుని దానిపైన ఈ టిక్కా పెట్టుకొని తినండి. సాలడ్లో కొంచెం యోగట్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు కొద్దిగా నువ్వులు అద్దుతున్నాను, అంతే. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసేసుకుందాం. చూసారా? ఆహా, ఇంకా మళ్ళీ పైనుంచి ఏ చట్నీ అవసరం లేదు. కావాలంటే మింటి చట్నీ చేసుకుంటే తినచ్చు, కానీ అసలు అక్కర్లే. యాజ్ it is ఎంత బాగుందో. వేడి వేడి టీ ఉంటే నా అబ్బాబ్బాబ్బాబ్బా ఉంటుంది. ఈ బజ్జీలు, ఈ వడలు ఎంత బాగున్నాయి. మరి చూసారు కదా మిక్స్డ్ sprouts vadalu, అదే molakala vadalu. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న ప్రతిసారి నన్ను గుర్తు తెచ్చుకోండి. ఏమంటారు? ఇది ఇవాళ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక ఎక్స్ట్రీమ్లీ టేస్టీయెస్ట్ డిష్తో కలుద్దాం. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. ఆహాహా, అంటే నెక్స్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మర్చిపోవద్దు. ఓకే, కుదిరితే లైక్ చేయండి. కింద ఏమైనా నా గురించి కమెంట్ చేయాలంటే గుడ్ కమెంట్స్, కమెంట్ కాదు, నన్ను ఏమైనా పొగడాలంటే కింద కమెంట్లు పెట్టండి.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.